దేవుని పట్ల విశ్వాసము లేకుండా మనం దేన్నీ సాధించలేము. నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది అని యేసు పలుమార్లు అన్నాడు. క్రైస్తవ జీవితంలో విశ్వాసము అనునది ఒక ముఖ్యమైనటువంటి అంశం. దేవుని యందు విశ్వసించేవారు వారి జీవితంలో ఎన్నో అనుభవాలను పొంది ఉంటారు. విశ్వసిస్తే మీరు పర్వతాలను కదిలించగలరు. మత్తయి 21:21. ఒక స్త్రీకి భర్త చనిపోయాడు, కొడుకులు బానిసలుగా మారారు. ఆమె అరుస్తూ ఎలీషా దగ్గరకు వస్తుంది. దేవుడు ఎలీషా ద్వారా కుటుంబాన్ని, ఆమె విశ్వాసం వల్ల జీవితానికి రక్షణ దొరికింది. నూనె అమ్మి అప్పు తీర్చి మిగిలిపోయిన దానితో జీవించమని చెప్పాడు. ఒక కుటుంబంలో ఒకరి విశ్వాసం కుటుంబాన్ని రక్షణ వైపు నడిపిస్తుంది. దేవుని పట్ల విశ్వాసము వ్యక్తిని మాత్రమే కాకుండా సమాజాన్ని కూడా రక్షణ కల్పిస్తుంది. ప్రపంచంలో గొప్ప ప్రజల సమూహము క్రీస్తు విశ్వాసంలో వచ్చింది. ఈ విశ్వాస సమూహము రక్షణ రావడానికి వారి యొక్క విశ్వాసం ద్వారా జీవితమును క్రీస్తు వైపు తిరిగారు. యేసు ప్రజల విశ్వాసాన్ని తరచూ ప్రశంసించాడు. మత్తయి 8:10, లూకా సువార్త 5:17-26. కొందరి వ్యక్తుల విశ్వాసమును చూసి పక్షవాతం గల వ్యక్తిని యేసు స్వస్థపరిచాడు. కొందరి విశ్వాసము మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ఇక్కడ ఉపయోగపడింది. యేసు పట్ల విశ్వాసము ద్వారా రక్షణే కాకుండా, స్వప్రయోజనమే కాకుండా ఇతరుల జీవితాలను నిలబెట్టేదిగా ఉంటుంది. విశ్వాసము లేని క్రియ మృతమైనది. జీవితాన్ని రక్షించే విశ్వాసం మనకు బాగున్నను అది ఇతరుల పట్ల మానవతా విలువలు లేకపోతే అట్టి విశ్వాసము మృతమైనది. ఈ లోకంలో మనము విశ్వాసముతో పాటుగా ఇతరులతో క్రీస్తు విలువలను కలిగి జీవించకపోతే మన విశ్వాసం ద్వారా జీవితాన్ని రక్షించుకోగలమా లేదా అని ప్రశ్నించుకోవాలి. ఇతరులను రక్షించే విశ్వాసం మనకు ఉండాలి.